పుల్ల పుల్లగా టేస్టీగా గొంతులో అలా సాఫ్ట్గా దిగిపోయే పెరుగు వడలు రండి, టేస్టీగా అలాగే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేద్దాం.
ఊరేగి రావయ్య హనుమా జయ హనుమా, ఊరేమి చూపించు మహిమా. మా తోడు నీవయ్య హనుమా మా హనుమా, మా గోడు గోరంత వినుమా.
ఒక గ్లాస్ మినపప్పుని నీట్గా కడిగి నానబెట్టుకుని, నానిన పప్పుని మెత్తగా గ్రైండ్ చేసి రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టండి.
వాయుపుత్ర హనుమ మా వాడవయ్య హనుమా, రామభక్త హనుమ మా రక్ష నీవే వినుమా.
నూనె బాగా కాగాక మీకు నచ్చిన సైజులో గారెలు వేసి గారెలు మంచిగా రంగు వచ్చేదాకా వేయించాలి.
మమ్ము ఆదుకోరావయ్య ఆంజనేయ ఆపదగాయ చూపించరాదయా.
పెరుగు వడలో కలర్ తేలిపోతుందండి, తెల్లగా కనిపిస్తాయి. కాబట్టి మనం నార్మల్ గారెలు ఎలా వేయించుకుంటామో అలాగే వేయించుకోవాలి.
మమ్ము ఏలుకోరావయ్య రాక్షస మాయా హతమే చెయ్య నీ నీడ చాలునయ్యా.
వేయించిన గారెలు పక్కన పెట్టి చిక్కటి మజ్జిగను రెడీ చేసుకుని వేయించిన గారెల్ని మజ్జిగలో ముంచి పక్కన పెట్టండి. తాలింపుకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి కాడలతో సహా చిటికెడు ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు వేసి తాలింపు పక్కన పెట్టి ఇంకో గిన్నెలో కొంచెం పెరుగు వేసి కాస్త పసుపు వేసి మొత్తం కలిపి మజ్జిగలో నానిన గారెల్ని మజ్జిగతో సహా వేసి తాలింపు వేసి పైన.